నా ఇద్దరు పిల్లలు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ డాడీ నీకు మేము మాత్రం నీకు ఇద్దరమే కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత వేల మంది నీకు పిల్లల్ని మిస్తున్నాను డాడీ అన్నా అలాగా ప్రేమతో మీరు అందరూ వచ్చారు ఇంతకన్నా నాకేం కావాలి ఒకవేళ వాళ్ళిద్దరూ బ్రతుకుంటే నా ప్రేమ వాళ్ళకే పరిమితం అయిపోనేమో కానీ ఈరోజు నా కుమారుల కార్యక్రమానికి మమ్మల్ని ప్రేమించి మీరందరూ వచ్చారు మీరందరూ నాకు పిల్లలతో సమానమే ఇలాగే ఎందుకు చేశావు అని దేవుడిని ప్రశ్నించడానికి నేనే మాత్రం కూడా సరిపోయిన వాణ్ణి కానీ దేవుడు ఏది చేసినా వెనకతల ఏదో ఒక చిత్తం దాచబడి ఉంది ఇక మీదటి నుంచి నా పరిచర్య మునుపటి కంటే అధికముగా బలముగా ప్రార్థన చెయ్యాలి అని మీరు అందుకు మీరు ప్రార్థన చేయండి నాలో ఎక్కడ నా పిల్లలు నా దగ్గర లేరని కృంగుపాటు నాకు రాకుండా నా పిల్లలు దేవుని రాజ్యంలో ఉన్నారని ఆ నమ్మకంతో నేను సేవలో ఇంకా బలముగా సాగాలని నన్ను నా భార్యని దేవుడి కొరకు బలంగా వాడుకోవాలని మీరందరూ ప్రార్థన చేయండి మరొక విషయం ఏంటంటే నా పెద్ద కుమారుడు మంచిగా ప్యాడ్స్ ప్లే చేస్తాడండి నా చిన్న కుమారుడు చక్కగా వర్షిప్ చేస్తాడండి అప్పుడు నేను అనుకున్నాను నా బలం ఇలే అనుకున్నాను అయితే దేవుడు వారిద్దరినీ ఎందుకు ఎంత తొందరగా ఆయన రాజ్యానికి పిలుచుకున్నాడు అని ఆలోచిస్తుంటే నా హృదయంలో ఒక ప్రేరాపణ వచ్చిందండి ఆ ప్రేరాపణ ఏంటంటే పరలోకములో దేవునికి కోటాను కోట్ల మంది దేవదూతుల సమూహంతో నిత్యము పరిశుద్ధుడు అని ఆరాధిస్తారు కదా అక్కడ ఎవరికో ఏదో సమయంలో ప్లేయర్ ఎవరో తక్కువ వచ్చుంటారు అందుకు అడేమో అక్కడ అనుకున్నాను అక్కడ ఆయన ఆరాధించే గుంపులో వర్షిపులో ఎవరో తక్కువ వచ్చుంటారు అందుకే నా చిన్న కుమారుని కూడా తీసుకున్నాడు నా ఇద్దరు పిల్లల్ని కూడా ఆయన పని కొరకు తీసుకున్నాడు అంటే అంతకన్నా నాకు సంతోషం మరొకటి లేదు ఆరాధించే దానికంటే నా పిల్లలిద్దరూ కూడా దేవుని సన్నిధిలో ఆయన యొక్క సమక్షంలో ఆయన పరిచర్యలో ఆయన స్థుతించే గుంపులో నా పిల్లలు ఉన్నారు నేను ముందుకు సాగాలని ముఖ్యంగా నా భార్యకి నాకు మనోధైర్యం ఒక విషయం ఏంటంటే ఇక ఈ యొక్క విషయం జరిగిన కాడి నుంచి నా సంఘబిడ్డలైన వారందరూ వారు భోజనాలు మానేసి నిద్రలు మానేసి మా కుటుంబానికి ఎంతో ఓదార్పు ఇచ్చారు వారికి వందనాలు నా సంఘబిడ్డలు కాకపోయినా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఈ విషయం తెలియగానే ఎంతోమంది మమ్మల్ని ప్రేమించి ఇక్కడికి వచ్చారు అలాగే అనేక మంది ఫెలోషిప్లో నాయకులు దైవ సేవకులు ఎంతోమంది ఈ స్థలానికి వచ్చారు ఇలాగా రావటానికి నా పిల్లల యొక్క ఆ మరణమే కారణమైతే నా సంఘం దగ్గరికి ఇంతమంది రావటం నాకు ఎంతో గొప్ప ఆశీర్వాదకరంగా కనుక నా భార్య నేను ఇప్పుడు భౌతికంగా మాకు పిల్లలు లేకపోయినా మీరే నా పిల్లలు అని నేను మీకు అందరికీ సేవ చేసుకునే భాగ్యం నా అందరికీ మీ అందరికీ కొడు వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరు మీద వందనాలు తెలియజేస్తున్నాను మాలో ఎక్కడ కుంగుపట్లాకుండా ప్రార్థన చెయ్యండి నేను మాత్రం పిల్లల మీద బ్యాంకు పెట్టుకొని కృంగిపోకుండా మా ఇద్దరు కోసం మీ అనుదైన ప్రార్థించండి ఈ కార్యక్రమానికి వచ్చారు మీ అందరికీ వందనాలు అలాగే జూన్ ఐదో తారీఖున ఈ కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన నా పిల్లలు ఆదరణ కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో దైవజనుడిగా ఆహ్వానిస్తున్నాను ఐదో తారీఖు అండి ఉదయం తొమ్మిది గంటల నుండి కనుక ఎవరిని పేరు పేరు మీద పిలవలేదని బాధపడకండి కనుక మీరందరూ అలాగే దైవజనులు కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను మరి మా కుటుంబం కొరకు మీరందరూ ప్రార్థన చేయండి అయితే ఒక కన్న కన్న తండ్రిగా చిన్న బాధ ఏమిటంటే ఇద్దరు పిల్లల్ని కడుపులో పెట్టుకుని పెంచుకున్నాను అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే దేవుడు కంటే ఎక్కువగా నా పిల్లల్ని ప్రేమించానేమో ఒకవేళ నన్నే ఎక్కువగా ప్రేమించాలి రఘుయ్యలు నువ్వు అని ఒకేలా అలాగని జరిగించాడేమో అనుకున్నావును దేవుని కంటే లోకంలో మనం దేన్ని ఎక్కువ ప్రేమించిన అది ప్రమాదమే కదా కనుక ఇక నుంచి నా పొరపాటు నేను తెలుసుకొని నా దేవుడు కంటే ఇంకెక్కువగా దేన్ని ఏది ప్రేమించునని ఇందు మూలంగా నేను తెలుసుకున్నాను నా కోసం నా కుటుంబం కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి